అందరికీ నమస్తే అండి. తెనాలి వై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తెనాలి వెళ్ళారు. తెనాలిలోని ఐతనగర్ ప్రాంతంలో ఈ జాన్ విక్టర్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు. జాన్ విక్టర్తో సహా మరో ఇద్దరిని, రాకేష్ అండ్ కరీముల్లా అనే ముగ్గురిని తెనాలిలో పోలీసులు అరికాళ్ళ మీద కొట్టారు కదా, ఆ వీడియో మొత్తం అందరం చూసాం కదా. సో ఆ దాడిలో గాయపడి బాధితుడిగా ఉన్నాడు కాబట్టి ఇతన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోణంలో, వైసీపీ వాళ్ళ ఆలోచన కోణంలో వాళ్ళ ముగ్గురు బాధితులు, పోలీసుల చేత బాధింపబడిన వాళ్ళు. కానీ ఆ వైసీపీ ఆలోచన నుంచి కాసేపు బయటకు వస్తే సమాజం దృష్టిలో కావచ్చు, మనుషుల దృష్టిలో కావచ్చు, ఆలోచన కాస్త కామన్ సెన్స్ ఉన్న వాళ్ళ దృష్టిలో కావచ్చు, అంతెందుకు తెనాలి పట్టణ వాసుల దృష్టిలో కావచ్చు, లేదా ఐతనగర్ ప్రాంతం వాసుల దృష్టిలో కావచ్చు, వాళ్ళు బాధితులు కాదు, వాళ్ళు నేరారోపణలు ఎదుర్కొంటున్న నిందితులు, తప్పుల మీద తప్పులు చేస్తున్న వాళ్ళు, ఆ ఆ ఏరియాలో గంజాయి తాగి అక్కడ ఎక్కువగా గొడవలు సృష్టిస్తున్న వాళ్ళు, అల్లర్లు సృష్టిస్తున్న వాళ్ళు. సో వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం ద్వారా ఏం సందేశం ఇచ్చినట్టు? ఇక్కడ కొంచెం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయానికి మనం ఒక్కసారి వెళ్ళి చూద్దాం. అడుగడుగున ఊరూరా కూడా గంజాయి బ్యాచ్ ఒకటి తయారైంది. ప్రతి ఊర్లో, రాజమండ్రి కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఏలూరు కావచ్చు, శ్రీకాకుళం అంటే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు రాష్ట్రం మొత్తం మీద ఈ టైర్ టూ టైర్ వన్ సిటీస్లో ప్రాంతాల్లో గంజాయి బ్యాచ్ అనే ఒక బ్యాచ్ తయారైంది. రాత్రి పది గంటల తర్వాత, పదిన్నర తర్వాత అటువైపుగా వెళ్తే విపరీతమైన అల్లర్లు సృష్టించేవాళ్ళు, భయపెట్టేసేవాళ్ళు. అది వైసీపీకి బాగా ఇబ్బందికరంగా మారింది. కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళే దాన్ని పెంచి పోషించారు, వైసీపీ వాళ్ళే ఆ గంజాయిని పెంచి పోషించారు. మీకు పక్కన ఒక లెక్క చూడండి, ఈ టేబుల్ చూడండి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ టైంలో అసలు గంజాయి ఎంత విచ్చలవిడిగా వాడారు, గంజాయి వాడకం ఎంత బీభత్సంగా పెరిగింది అనేది మీరు పక్కన లెక్క చూస్తే అర్థమవుద్ది. ఇవి పోలీస్ రిపోర్ట్స్, ఇవి పోలీసు అఫీషియల్గా తయారు చేసిన రిపోర్ట్స్. దేశవ్యాప్తంగా గంజాయి ఎక్కువగా పట్టుబడిన రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ చూడండి, లక్ష కేజీలకు పైగా ప్రతి సంవత్సరం పట్టుబడింది. అంటే అంత పోలీసులకు పట్టుబడుతుందంటే ఎంత ఉత్పత్తి జరిగి ఉంటుందో, వీళ్ళు ఎంత వాడి ఉంటారో చూడండి. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గంజాయిని అంత విచ్చలవిడిగా పెంచి పోషించారు, గంజాయి బ్యాచ్ని. సో ఆ బ్యాచ్ నుంచి ఇప్పుడు రాష్ట్రంలో ఇంకో చోట ఇంకోటి జరుగుద్దండి, ఇంకో గంజాయి బ్యాచ్ ఎవరో ఇంకో వైసీపీ నాయకుడిని కొడతారండి. అప్పుడు ఈయన గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్తారా, వైసీపీ నాయకుడిని పరామర్శించడానికి వెళ్తారా? అయితే మేబీ ఆ కుర్రాడు పోలీసుల చేత బాధించబడ్డాడు కాబట్టి ఆ తల్లిదండ్రుల్లో ఆ బాధ ఉండొచ్చు. ఆ కుర్రాడు కూడా మార్పు ఆ మార్పు వచ్చిందో లేదో తర్వాత విషయం, కానీ ఆ ప్రాంతంలో మాత్రం వాళ్ళ మీద మంచి ఫీడ్బ్యాక్ లేదు. ఇంకా చాలా వీడియోలు బయటకు వచ్చాయి ఈరోజు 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 పొద్దున్న నుంచి కూడా ఆ ప్రాంతంలో, ఐతనగర్ ప్రాంతంలో ఈ ఈ కుర్రాళ్ళు ముగ్గురు ముగ్గురు కాదులే, మేబీ కరీముల్లా లేడేమో కానీ వాళ్ళు మొత్తానికి ఈ బ్యాచ్కి చెందిన వాళ్ళు ఏ విధంగా అల్లకల్లోలం సృష్టించారు, ఏ విధంగా గొడవలు పెట్టుకున్నారు, ఆ ప్రాంత వాసులను ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు అనే వీడియోలు కొన్ని బయటకు వస్తున్నాయి.
అవి ఒకసారి చూడండి, పక్కన దొరికిన వాళ్ళు దొరికినట్టు కొడుతున్నారు, బీభత్సం బీభత్సం సృష్టిస్తున్నారు. అదంతా గంజాయి మత్తులో వాళ్ళు చేసిన నేరాలే. అందుకే కదా వాళ్ళ మీద రెండు వేల పద్దెనిమిది నుంచి కేసులు ఉన్నాయి. వాళ్ళ ముగ్గురులో ఒకళ్ళ మీద రెండు వేల పద్దెనిమిది నుంచి పదకొండు క్రిమినల్ కేసులు పెండింగ్లో ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వీళ్ళని పరామర్శించడానికి వెళ్ళి ఏం సందేశం ఇస్తున్నట్టు? ఏం ఓట్లు వస్తాయి ఆయనకి? అసలు ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందా? అంటే ఏదో ఒకటి ఇష్యూ దొరికింది, పెంట పనికిమాలిన ఇష్యూ దొరికింది, వెళ్ళి పరామర్శించామా, అక్కడ ఒక షో చేసామా, ఏదో ఆ వర్గానికి అండగా ఉన్నట్టు బిల్డప్ కొట్టామా అనుకునేటట్టు ఉంది. వైసీపీ ఏమన్నా పనికిమాలిన, ఒకసారి అధికారంలో ఉన్న పార్టీయే కదా, రాష్ట్రంలో దాదాపుగా ఒక నలభై శాతం ఓటింగ్ ఉన్న పార్టీయే కదా. అంత పార్టీకి అధ్యక్షుడిగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు తప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారో కానీ అసలు ఈ బ్యాచ్ని, ఈ తెనాలి బ్యాచ్ని పరామర్శించడానికి అయితే వెళ్ళకూడదు, వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇంకా అవసరం ఉంటే వాళ్ళకి అండగా ఉండాలని ఉంటే పోలీసులు మీద చర్యలు తీసుకోమని, పోలీసులు అలా చేయడం తప్పే, నడి రోడ్డు మీద పోలీసులు అలా వాళ్ళ కాలు మీద కొట్టడం తప్పే, మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుంది, కోర్టు నిబంధనల ఉల్లంఘన కిందకు వస్తుంది. కాబట్టి పోలీసుల మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోమని పోరాడొచ్చు, లేదా వాళ్ళ ముగ్గురు బాధితులకు మేము అండగా ఉంటామని చెప్పొచ్చు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిలో పరామర్శకు వెళ్తున్నారు అంటే తెనాలిలో వాళ్ళకి నచ్చదు, రాష్ట్రం మొత్తం అందరికీ కూడా. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు వాళ్ళు ఎవరైతే బాధితులని వైసీపీ వాళ్ళు చెప్తున్నారో వాళ్ళు బాధితులు కాదు, నేరస్తులు అని మొత్తం అందరూ నమ్ముతున్నారు. వాళ్ళకి సంబంధించిన క్రిమినల్ హిస్టరీ కూడా బయటకు వచ్చింది కాబట్టి. సో వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్ళారంటే నేర సామ్రాజ్యాన్ని పెంచుతున్నట్టే కదా. ఈ గంజాయి బ్యాచ్ను వాళ్ళే పెంచి పోషించారు అనడంలో నిజాలు ఉన్నట్టే కదా. అందుకే వైసీపీ ఇటువంటి పనులు చేసి డిఫెన్స్లో పడిపోతున్నారన్నమాట వాళ్ళు. Thank you.